GO 29 పేరు మీద ఢిల్లీలో ఉద్యమ పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఈ GO 29 వల్ల ఈ SC, ST, BC, minority వర్గాలకు ఉద్యోగాలలో అవకాశాలు తక్కువ వస్తున్నాయి అనడానికి ప్రత్యేకమైనటువంటి సాక్ష్యం. ఏ రిజర్వేషన్ పేరు మీద అయితే వెనకబడ్డ వాళ్ళకు ముందుకొచ్చి వాళ్ళు ఈ సమాజంలో సమానమైనటువంటి భాగస్వామ్యం ఉండాలని రిజర్వేషన్ ప్రక్రియ వచ్చింది. ఎందుకంటే వీళ్ళు కొన్ని వేల సంవత్సరాలుగా సమాజాన్ని బ్రతికించిన వాళ్ళు, సమాజాన్ని వాళ్ళ భుజాల మీద వాళ్ళ మునివేళ్ల సారంతో బ్రతికించినటువంటి వాళ్ళు కాబట్టి రిజర్వేషన్ పేరు మీద ముందుకు వచ్చినటువంటి సందర్భం. ఇదే సందర్భంలో GO నెంబర్ 55 తీసేసి 29 పెట్టిండ్రు కనుక 29ని రాష్ట్ర ప్రభుత్వం సమీక్షించాలి. లేదు అంటే రాహుల్ గాంధీ మా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఆ ఢిల్లీ నడివీధుల్లో తిరుగుతున్న సందర్భం కాబట్టి మీరు భారత్ జోడో యాత్ర పేరు మీద దేశమంతా తిరిగి దేశ ప్రజల కోసం ప్రేమ అనే మార్కెట్ను మేము తెలిసినాం ఈ ద్వేషం అనే మార్కెట్లో అని మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఆ స్టేట్మెంట్ కట్టుబడి ఉండాలి అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగ యువత GO నెంబర్ 29 కోసం మీరు ఒకసారి చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రిలిమ్స్లో ఎక్కువ శాతము ఇతర ఉన్నత వర్గాలు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశం పేరు మీద GO 29 వచ్చింది. ఇది గ్రూప్ 1 మీద కావచ్చు, గ్రూప్ 2 ఇతర వాటి మీద ప్రభావం చూపించేటువంటి క్రమంలో ఏ 29 GO రద్దు చేయాలని ఢిల్లీ గద్దెలో జంతర్ మంతర్ ప్రాంతంలో చాలామంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు, అదేవిధంగా క్యాంపస్ నుంచి ఉండేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి జంతర్ మంతర్ ప్రాంతంలో అనేక మంది నాయకులను కలిసేటువంటి ప్రయత్నం చేస్తూ వాళ్ళ సమస్యను ఈ దేశ నడిబొడ్డులో వినిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈ GO 29 సమీక్ష చేసేటువంటి ప్రయత్నం చేయాలి. గతంలో GO 46 పేరు మీద ఒక సంవత్సర కాలం పాటు ఉద్యమ పోరాటాన్ని కొన్ని వేల మంది రోడ్ల మీదకి వచ్చి మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంతో పెద్ద పోరాటం చేస్తే కానీ మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాలేదు. కాబట్టి GO 46 అనేది ఏ రకంగా ఉందో GO 29 అనేది కూడా ఒకసారి సమీక్ష చేయండి. అసలు దానివల్ల నష్టాలేంటి, లాభాలేంటి, భవిష్యత్తులో ఈ తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోబోయేటువంటి నిరుద్యోగ యువతకి ఎలా నష్టం జరుగుతుందనేటువంటిది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో నాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు పోరాటం చేసి లక్షల మందిని కదిలిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఒక ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్గా రిప్రజెంటేటివ్ చేస్తూ GO నెంబర్ 29 బాధితులుగా, భ్రష్టులుగా ఉన్నటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి ప్రక్రియ భవిష్యత్తులో జరగాలని కోరుకుంటూ ఢిల్లీలో జరిగేటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అసలు ఎక్కడ తింటుండ్రో, ఏడ ఉంటుండ్రో, ఎవరిని కలుస్తుండ్రో, ఎన్ని ఢిల్లీలో ఉంటే ఎట్లా ఉంటాయో ఆ అనుభవాలు మాకు తెలుసు. ఎందుకంటే ఢిల్లీ రాజకీయాలను మేము చూసినాము. అక్కడ పోరాటం చేసిన సందర్భాలు, అక్కడ ఉన్న సందర్భాలు, అక్కడ ఉన్నటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కొన్న సందర్భాలు, ట్రైన్లలో బాత్రూంల పక్కన పేపర్లు వేసుకొని పండుకొని పోరాటం కోసం పోయిన ఉద్యమ చైతన్యం మాలో ఉంది. కాబట్టి ఆ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా GO 29 కోసం చేస్తున్న ప్రయత్న పోరాటం విజయవంతం కావాలని కోరుకుంటూ వారికి మద్దతు తెలియపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నాం. ధన్యవాదాలు.